విజయసాయిరెడ్డి గారి కామెంట్స్ మీద మాట్లాడకపోతే ఎలా? ఆయన ఏం చెప్తాడంటే, లిక్కర్ స్కాములతో నాకు సంబంధము లేదు, నాకు అసలు జరిగిందో లేదో కూడా తెలీదు అని చెప్పానని బయటకు వచ్చి చెప్పారు. సరే, మూడు గంటలతో పాటు ఇవే అడిగారా ఇంకోటి అంటే, ఆయన లోపల చెప్పిన దానికన్నా కూడా ఎక్కువ బయటే మాట్లాడతాడు. ఆ బయట మాట్లాడిన దాంట్లో ఏముందో మనం చెప్పడం కన్నా కూడా లోపల చెప్పిన దాని గురించి ఎక్కువ చర్చ జరుగుతుంది. అయితే కొన్ని కొన్ని ఛానళ్ళు ఉన్నాయి కదా మనకి, జిలేబీ, మన మల్లెపూల పొట్లాలు, వీళ్ళు ఏం చేస్తారు, ఇక అయిపోయిందిరా బాబు, ఇక అయిపోయింది పలానా వాడి పని అని చెప్పేసి తెగ నానా అవస్థలు పడతారు. ఆయన చెప్పిన దాంట్లో ఏంటంటే, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి ఒక కో బ్రదర్, అంటే తోడలుడు, షడ్డగుడు అంటాం కదా మనం, ఆ షడ్డగుడు అవినాష్ రెడ్డి అని ఒక అతను ఉన్నాడు. నీకు తెలియదు, షడ్డకుడు ఉన్నాడు, అతను ఇతను ఉన్నారు, వీళ్ళకి ఇంకొక అతను ఉన్నాడు. అతను వీళ్ళందరూ తెలివైన క్రిమినల్ బైండు, తెలివైన క్రిమినల్ బైండు అని కూడా చెప్పుకొచ్చారు. అయ్యా, తెలివైన క్రిమినల్ బైండు మనది కాదా? ఇప్పుడు మనల్ని రేపో ఎల్లుండో మోయబోయే పత్రికలకి మిమ్మల్ని ఎన్నాళ్ళు ఎలా మోసాయో మనం గుర్తించలేదా? చదువరులు, వ్యూవర్సు అందరికీ బాగా గుర్తుండే ఉంటుంది కదా. విజయసాయిరెడ్డి ఏటూగా ఉన్నారంటే దాని అర్థం ఏంటి? చాలా కేసుల్లో మాస్టర్ మైండ్ మీదే అని కదా. పైగా ఈయన ఈ రోజుకి ఓపెన్గా చెప్తున్నాం కదా, ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి జలక్కిద్దామనే ట్రై చేస్తున్నాడు. ఎలా అంటే, ఇదిగో ఈ రోజుకి కూడా నేను నీ పేరు చెప్పలేదు కాబట్టి నన్ను చూసుకోండి, నేను మీ హృదయంలో లేను కాబట్టి నెంబర్ టూ నుంచి నెంబర్ టూ థౌజండ్కి పడిపోయా అని వాక్రుచ్చారు. సరే, ఇప్పుడు పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత అనవసరం కదా ఇక ఆ విలాపాలు. ఆల్రెడీ ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా చెప్తానే ఉన్నారుగా. అయితే ఎవడు ఎవడి జీవితాన్ని నిర్దేశించలేరు కదా, అందుకని ఆయన ఆయన తోచినట్టు ఆయన మాట్లాడవచ్చు. రాజకీయాల్లో రీఎంట్రీ కావాలంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళ మద్దతు, వాళ్ళ అనుమతి నాకు కావాలా అని అడిగారు. కరెక్ట్, అంతే. పాలిటిక్స్లో మీరు అసలు లేకుండా పోతే కదా మళ్ళీ రీఎంట్రీ ఇవ్వటానికి, మీరు ఆల్రెడీ పాలిటిక్స్లోనే ఉన్నారు. అయితే ఇక్కడ ఒక సంక్లిష్టమైన, ఈ పదం అర్థం తెలుసుకుంటారు బడుద్దాయిలు, ఈ సంక్లిష్టమైన స్థితిలో ఏమవుతుందంటే, మీరు ఎవరి పేరు చెప్పినా కూడా తెలియకుండా మీరు కూడా ఇరుక్కుపోతారు. ఆ విషయం మీకు తెలుసు. అందువలనే ఈ దాచివేత ధోరణి కానీ ఇంకోటి కానీ, మనోడెవడో ఫ్రేమ్లోకి వచ్చాడుగా, వాడిని ఇలా కవర్ చేద్దాం. ఏముంటుందయ్యా అంటే, ఆ లిక్కర్ స్కామ్ నాకు తెలియదు, బిగ్ బాస్ ఎవరన్నా ఉన్నారో లేదో కూడా నాకు తెలియదు, ఉంటే చెప్పండి అంటున్నారు. అంటే ఆయన పదచాతుర్యం చూడండి. ఇప్పుడు మనం ఓపెన్గానే కదా చెప్తుంది, ఏదైనా స్కామ్ జరిగింది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే జరిగింది, ఆయనకే డబ్బులు వెళ్ళినాయి అని లావు కృష్ణదేవరాయలు గారితో సహా అందరూ ఆరోపించారు కదా. ఇప్పుడు ఏమవుతుందంటే ఆయన మీద ఉన్న కేసులకు ఇంకో కేసు తోడవుతుంది. రియల్ సిచ్యువేషన్ అది, అంతకుమించి ఏం జరగదు. పైగా ఈ లిక్కర్ సేల్స్కి సంబంధించి ఇది స్కామ్ జరిగింది అని నిరూపించడం చాలా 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 కష్టం. లీగల్గా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం కూడా. ఎలా అంటే ఇప్పుడు పలానా కంపెనీకి మనం టెండర్ ఇచ్చిన తర్వాత వాడు సరఫరా చేసిన తర్వాత ఈ రేటుకి వాళ్ళ దగ్గర కొని మనం అమ్ముతున్నాము, ఆ రేటుకు తగినట్లు ఇంకేదన్నా కమిషన్ కూడా కలిపి విక్రయాలు జరగాలి అన్నప్పుడు ఆ వచ్చిన తాలూకు అమౌంట్ని ఖజానాకి మనం జమ చేసామా లేదా ఇంతవరకు చూస్తారు. జమ అయింది సార్, ఓకే, నో స్కామ్. లేదు జమ అవ్వలేదు సార్, అదేంటి రావాల్సిన ఆదాయం రాకుండా ఉండటం ఏంటి? ఒక పక్క సేల్స్ కనబడుతున్నాయి, ఒక పక్క మళ్ళీ ఖజానాలలో ఏమో అమ్మినట్లు ఉంది, డబ్బులు కనబడట్లా ట్రెజరీలో అన్నప్పుడు అది అవినీతి కింద వస్తుంది. లేదు ఇక అసలు టెండర్లు కట్టబెట్టడంలోనే అవినీతి అంటారా? దాన్ని అసలు మీరు ఏ రకంగా కూడా ప్రూవ్ చేయలేదు. కిక్ బ్యాక్స్ ఉన్నాయో లేదో నాకు తెలియదు అన్నారనుకోండి, ఆ కిక్ బ్యాక్స్ అసలు ఎట్లా ఉంటాయి, ఏ రూపంలో ఇచ్చారు, దాన్ని అంతా తీయాలి. అది జరిగేసరికి మన దర్యాప్తు సంస్థలకి కనీసం అంటే కనీసం రెండు మూడేళ్ళు పడుతుంది. అప్పుడు రాజెవడో రెడ్డి ఎవడో ఎవడికి తెలుస్తుంది. అంచేత ఏంటంటే మనము హడావిడి చేయటానికి బాగుంటుంది. చూడండి, విజయసాయిరెడ్డి గారు మాట్లాడుతున్నారు అనగానే అన్ని ఛానళ్ళు అయ్యే చూపించుంటాయి ఖచ్చితంగా, ఎక్కడున్నా కూడా. ఎందుకు? అతను ఒక కేసులో సాక్షిగా వస్తున్నాడు. ఏ కేసు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోని మంత్రుల మీద, పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా దాఖలైన కేసు. సో ఆ అటెన్షను దీని మీద ఏదో ఒక అరెస్ట్తో లాజికల్ ఎండ్ జరిగేంత వరకు ఉంటుంది. ఆ అరెస్టు చిన్న స్థాయిలోనే ఉంటుందా, ఇంకా పెద్ద స్థాయి దాకా వెళ్తుందా అనేది మనం చెప్పలేము. పెద్ద స్థాయి దాకా వెళ్ళాలి అంటే అవుట్ ఆఫ్ the law ఏం లేదు, మనం గవర్నర్ ప్రాసిక్యూషన్ కూడా కావాలి, అది జరగదు. జరగదు అంటే ఏంటంటే మనం చెప్పడం కాదు జరగదని, ఈ ప్రొసీజర్ ఏదైతే ఉందో ఆ ప్రొసీజర్ జరగటానికి చాలా టైం ఉంటుంది. నువ్వు అందులో గ్రావిటీ అంటారు, అంటే ఆధారాలు ఉన్నాయని ఆ నమ్మకం కలిగినప్పుడు అనుమతులు ఇస్తారు. ఇప్పుడు కేరళ కేరళలో సీఎం పినరాయి విజయన్ గారి కుమార్తె కుమార్తె కాదు వారి కూతురు ఒక డీల్లో డబ్బులు ఆమెకి అందాయి అని, అంటే అక్రమ మార్గంలో అందాయి అనేసి గవర్నర్ అక్కడ నమ్మారు కాబట్టి ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చారు. సో అలాంటివి జరగాలి, అవి జరిగినప్పుడు జరుగుద్ది. ఇలానే జరగాల ఇంకోలా జరగకూడదా అంటే జరుగుతుంది అది కూడా. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆ దిశగా ప్రయత్నాలు అయితే అటు ఏసీబీ కానీ సిట్ కానీ ఎక్సైజ్ శాఖ దగ్గర నుంచి కానీ కనబడట్ల. మిథున్ రెడ్డి గారికి ఏమో హైకోర్టు దగ్గర నుంచి సుప్రీంకోర్టు దగ్గర నుంచి కూడా మనకు ఊరట అదే రిలీఫ్ ఉంది. ఏమని? అతన్ని అరెస్ట్ చేయొద్దు అని. ప్లస్ ఏదన్నా ఎంక్వైరీ చేస్తే లాయర్ సమక్షంలో సీసీ ఫుటేజ్ రికార్డ్ చేయండి, ఆడియో వీడియో రికార్డ్ చేయాల్సిన అవసరం లేదు అన్నారు. సో నేను మొదట వాడానే సంక్లిష్టత అని. అంటే మీ తెలుగు సరిగ్గా అర్థం కావాలంటే ఇంత గజిబిజి, చిక్కు, గందరగోళం, గందరగోళం సరైన పదం కాదు, అర్థం కావాలంటే ఇలాంటి పరిస్థితుల మధ్యలో అరెస్టులు అనేవి అంత తొందరగా జరగవు. Okay, bye.